టాలీవుడ్ ఇండస్ట్రీలో సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్న హీరోల్లో నారా రోహిత్ ఒకరు. బాణం మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ తర్వాత ప్రతినిధి, సోలో, రౌడీ ఫెలో, జో అచ్యుతానంద, అసుర వంటి చిత్రాలు నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. కానీ ఆయన నటించిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ హిట్స్ అందుకోలేకపోయాయి. తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు నారా రోహిత్. బాణం సినిమాతో హీరోగా ఆరంగేట్రం చేసిన ఆయన ఆ తర్వాత ప్రతినిధి, సోలో, రౌడీ ఫెలో, జో అచ్యుతానంద, అసుర వంటి చిత్రాలు నటించి మెప్పించారు. కానీ ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద అంతగా హిట్ కాలేకపోయాయి. విభిన్నమైన చిత్రాలను ఎంచుకుంటూ ప్రేక్షకులకు దగ్గరవుతున్నారు నారా రోహిత్. ఇటీవలే భైరవం సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఇందులో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ ప్రధాన పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. మొదటి రోజే పాజిటివ్ రివ్యూస్ అందుకున్న ఈ చిత్రం ప్రస్తుతం థియేటర్లలో విజయవంతంగా ఆడుతుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా నారా రోహిత్ అనేక విషయాలను పంచుకున్నారు. పుష్ప సినిమాలోని బన్వర్ సింగ్ షెకావత్ పాత్ర ముందుగా తనకే వచ్చిందని, కరోనా టైంలో ఆ పాత్ర గురించి ప్రొడ్యూసర్ స్పందించారని, దీంతో తాను ఆలోచనలో పడ్డానని చెప్పుకొచ్చారు. అలాగే విజయ్ దేవరకొండ నటించిన గీతా గోవిందం సినిమాకు సైతం ఫస్ట్ చాయిస్ నారా రోహితే అంట. డైరెక్టర్ పరశురాం అంతకుముందే నారా రోహిత్ హీరోగా సోలో చిత్రాన్ని తెరకెక్కించారు. ఆ సినిమాను తన సొంత బ్యానర్ పై చేయాలనుకున్నారట. కానీ గీతా ఆర్ట్స్ లో ఓ సినిమా కమిట్ కావడంతో ఆ సినిమా చేయలేకపోయానని, అలా ఆ గీతా గోవిందం సినిమా తనకు మిస్ అయిందని చెప్పుకొచ్చారు. ఒకవేళ తాను ఆ మూవీ చేసి ఉంటే అంత పెద్ద హిట్ అయ్యేది కాదని నిజాయితీగా అంగీకరించారు. అప్పట్లో అర్జున్ రెడ్డి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న విజయ్ దేవరకొండ నటించడం గీతా గోవిందం సినిమాకు ప్లస్ అయిందని ఆయన చెప్పుకొచ్చారు. సినిమాలకు గ్యాప్ తీసుకున్న ఆ హీరో భైరవ మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. ప్రస్తుతం సుందరకాండ అన్న చిత్రంలో నటిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ పనులు కంప్లీట్ కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి.